Welcome to Chinnu and mom talks. మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఈ సంవత్సరము dasara sarannavaratrulu September 22nd start అయ్యి అక్టోబర్ 2తో ముగుస్తున్నాయండి. సో అందరం కూడా చాలా ఉత్సాహంగా ఉన్నాము. sarannavaratrulu ఎలా పూజలు చేసుకోవాలి, చాలా చక్కగా చేసుకోవాలి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని. కానీ అంతలోనే మనకు చాలా సందేహాలు ఉంటున్నాయి. ఎప్పుడు చేసుకోవాలి, ఆడవారు చెయ్యాలా, మగవారు చేసుకోవాలా, కలసం పెట్టుకోవాలా, అలాగే అఖండ దీపం వెలిగించుకోవాలా, ప్రతిరోజు తలస్నానం చెయ్యాలా, ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టాలా, నేల మీదే పడుకోవాలా, ఒకవేళ అమ్మవారిని పెట్టుకుంటే చీపురుతో ఆ మందిరాన్ని తుడవచ్చా, అటువంటివి ఎన్నో కూడా మనకి చాలా డౌట్స్ ఉన్నాయండి. ఆ డౌట్స్ అన్నింటికి కూడా నేను మా పంతులు గారిని అడిగి సమాధానాలు తీసుకున్నాను. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నానండి. అమ్మవారికి 9 రోజులు పూజ చేయాలా, లేకపోతే ఎన్ని రోజులు చేయాలి, మధ్యలో ఆటంకం వస్తే మానేయవచ్చా అనే డౌట్లు కూడా ఉన్నాయి. అలాగే అమ్మవారికి మనం పూజ చేసుకున్నప్పుడు రోజు కూడా 2 పూటలా పూజ చేసుకోవచ్చండి. మార్నింగ్ చేసుకోవాలి, అలాగే సాయంత్రం చేసుకోవాలి. మార్నింగ్ చేసుకునే పూజ మనము నిత్య పూజలాగా చేసుకోవచ్చండి. కానీ ఈ శరన్నవరాత్రిలో సాయంత్రం చేసుకునే పూజకు మాత్రం చాలా విశేషత ఉంటుంది. మామూలుగా దేవుడి ముందు మనము నిత్య పూజ చేసుకునేటట్టయితే మార్నింగ్ పూజ చేసుకొని సాయంత్రము ఏ రోజైతే ఆ రోజు అవతారాన్ని తగ్గట్టుగా సాయంకాలం అమ్మవారిని పూజించుకొని ఆ అవతారాన్ని తగ్గ శ్లోకాలు చదువుకొని అవతారానికి ప్రతి అవతారానికి ఒక్కొక్క నివేదన, ఒక్కొక్క నైవేద్యము, ఒక్కొక్క కలరు చీర ఉంటుంది కదండి. అవన్నీ కూడా యూస్ చేసుకొని మనము సాయంత్రం పూట పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే రోజువారీ కూడా మనము పూజ చేసుకోవాలి. విశేష పూజ అయితే మాత్రం సాయంత్రం చేసుకుంటే మంచిది. అలాగే ఆడవారు చేయాలా మగవారు చేయాలంటే ఎవరైనా చేసుకోవచ్చు అండి, దాంట్లో మనకి ఏమీ లేదు, అందరూ చేసుకోవచ్చు. కలసం పెట్టుకోవాలా అంటే మాత్రం మీకు ఆల్రెడీ ఆచారం ఉంటే కలసం పెట్టుకోండి. లేదు మాకు కలసం పెట్టుకునే ఆచారం లేదు, ఈ సంవత్సరం నుంచి నేను చేసుకుందాము అనుకుంటున్నాను అనుకుంటే మాత్రం పెట్టుకోవచ్చండి. కానీ ఈ సంవత్సరం పెట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మానేయడం మంచిది కాదు. ఈ సంవత్సరం మనం పెట్టుకున్నామంటే ప్రతి సంవత్సరం కూడా అలాగే మనము కలసం పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉండాలి. నాకు కలసం పెట్టుకోవడం, కలసం కంపల్సరీ పెట్టుకుంటే అఖండ దీపం కూడా పెట్టుకోవాలంటే అలాంటి రూల్ కూడా ఏం లేదండి. అఖండ దీపం పెట్టుకున్నాను, పెట్టుకోకపోయినా పర్వాలేదు, రెండూ పెట్టుకుంటే మాత్రం మంచిదే. ఒకవేళ అఖండ దీపం కనుక మీరు పెట్టుకుంటే మాత్రం అఖండ దీపం కొండెక్కకుండా చూసుకోవాలండి. చాలా జాగ్రత్తగా నియమనిష్టలతో పూజ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ అనుకోకుండా అఖండ దీపము ఏదైనా గాలికో అలాగా కొండెక్కితే మాత్రము మీరు ఇమ్మీడియట్గా దేవుడికి దండం పెట్టుకొని ఆ పాత వత్తి తీసేసి కొత్త వత్తి వేసుకొని అదే నూనెలో ఇంకొంచెం నూనె యాడ్ చేసుకొని కొబ్బరికాయ కొట్టి, అమ్మ తప్పయ్యింది క్షమించు, అనుకోకుండా ఇలా జరిగింది, ఈసారి ఇలా జరగకుండా చూసుకుంటానని చెప్పి మళ్ళీ పూజ చేసుకోవచ్చు.
అలాగే ప్రతిరోజు 11 రోజులు ఉపవాసం ఉండాలా అనే డౌట్ కూడా చాలామందికి ఉందండి. ఉపవాసం అన్ని రోజులు ఉంటే మంచిదండి, లేకపోయినా సరే పర్వాలేదు. ఉపవాసం కంపల్సరీ ఉండవలసిన అవసరం లేదు, ఎందుకంటే అందరి హెల్త్ సపోర్ట్ చేయదు కదా. ఒకవేళ మీకు హెల్త్ సరిపోతుంది, మేము చేసుకోగలము అంటే కనుక మంచిదండి, చేసుకోండి. సాయంత్రం భోజనం అన్నా చేసేసేయండి పూజ అయిన తర్వాత, లేకపోతే టిఫిన్ అన్నా పర్వాలేదు. లేదు మాకు హెల్త్ సరిపోదు అంటే పూజ చేసుకున్న తర్వాత ఏదైనా తినేసేయండి. అలాగే దీపపు కుందలు రోజు క్లీన్ చేసుకోవాలని డౌట్ కూడా చాలా మందికి ఉంటుందండి. పొద్దున దీపం వెలిగించాం, మళ్ళీ సాయంత్రం దీపం వెలిగించేటప్పుడు క్లీన్ చేసుకోవాలంటే మంచిదేనండి. 2 పూటలు క్లీన్ చేసుకొని దీపం పెట్టుకోవడం చాలా మంచిది. అలాగే ఎన్ని రోజులు పూజ చేయాలి, 11 రోజులు చేయాలా అంటే మీ ఇష్టం అండి. 11 రోజులు చేస్తే మంచిది. కుదరని వాళ్ళు 3 రోజులు, 6 రోజులు, 9 రోజులు, ఏది కుదరకపోతే ఒక్క రోజన్నా సరే దేవుడికి పూజ చేసుకోండి. అలాగే ఏ టైంలో చేయాలంటే ప్రతిరోజు ఉదయం 5 గంటల లోపల కానీ 6, 7, మార్నింగ్ 9 లోపల పూజ చేసుకోండి. సాయంత్రం కూడా రాత్రి 8 లోపల పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే రోజు తలస్నానం చేయాలని డౌట్ కూడా చాలామంది ఉంటుందండి. రోజు తలస్నానం చేస్తే మా ఆరోగ్యము సపోర్ట్ చెయ్యొద్దు అనుకున్న వాళ్ళు రోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు, మీ ఇష్టం అండి. మగవారైతే మాత్రం ప్రతిరోజు తలస్నానం చేసే పూజ చేయాలి. అలాగే ప్రతి అవతారానికి ఒక్కొక్క నైవేద్యం పెట్టాలంటున్నారు కదా, మాకు అన్నీ రావు, మాకు అంత టైం లేదు, కుదరదండి, మాకు అంత శక్తి లేదు అనుకుంటే కూడా నో ప్రాబ్లం అండి. మీకు ఏది వస్తే అది, పులిహోర చేయగలిగితే పులిహోర చేసి పెట్టండి, లేదు పాయాసం చేయగలమంటే పాయాసం చేసి పెట్టండి. వీటికి కూడా మాకు శక్తి లేదనుకుంటే ఒక కొబ్బరికాయ కొట్టు, ఓ బెల్లం ముక్క పెట్టునా సరే అమ్మవారిని పూజించుకోండి. అమ్మవారికి ఎంత నియమనిష్టలతో పూజ చేస్తున్నాం అన్నది ఇంపార్టెంట్, కానీ ఎంత ఘనంగా చేస్తున్నది అన్నది కాదండి. అలాగే అమ్మవారికి కలసం పెట్టి పూజ చేసుకునే వాళ్ళైతే కనుక అమ్మవారిని ఎక్కడైతే పెడుతున్నామో అక్కడ చుట్టుపక్కల కూడా చీపురు కట్టతో శుభ్రం చేయొద్దండి. ఆ రూమ్లోకి అసలు చీపురే తీసుకువెళ్ళొద్దు, జస్ట్ తడిగుడ్డ క్లాత్తో తుడిచి క్లీన్ చేసుకోండి. ఒకవేళ అమ్మవారి కలసం పీఠం పెట్టి అమ్మవారిని పెట్టలేదు, మామూలుగా ఫోటోలు పెడుతున్నాము అని అనుకుంటే మాత్రం అమ్మవారి చుట్టుపక్కల చీపురు కాకుండా కొంచెం చుట్టూ దూరంగా చీపురు పెట్టి తుడుచుకోవచ్చు. కానీ ఏదైనా ఆ రూమ్లో చీపురు పట్టుకెళ్ళకుండా క్లాత్తో తుడుచుకుంటేనే మంచిది. అలాగే గర్భిణీలు పూజ చేసుకోవచ్చా అంటే 6 నెలల లోపు గర్భిణీలు ఎవరైనా పూజ చేసుకోవచ్చండి. 6 నెలలు దాటిన తర్వాత వాళ్ళు పూజ చేయకపోవడమే మంచిది. ఆవిడ ఆరోగ్యం దృష్ట్యా కూడా చేయకపోవడమే మంచిది. అమ్మ ఇప్పుడు నేను చేయలేకపోతున్నాను, నెక్స్ట్ ఇయర్ మా బాబుతోట పాపతోట మీకు పూజ చేస్తా అని చెప్పి దండం పెట్టుకుంటే మంచిది. ఈ నియమనిష్టాలన్నీ పాటిస్తూ అమ్మవారికి మంచిగా ఈ 11 రోజులు పూజ చేసుకొని అమ్మవారి అనుగ్రహానికి మనం అందరం కూడా అనుగ్రహించేటట్టు చూసుకుందామండి మనము. Thank you for watching my video. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.